Hello everyone, welcome back to my channel. ఈరోజు చిన్నపిల్లలు ప్రశాంతంగా తిని పడుకోవాలి అన్నా లేదంటే చబ్బీగా అవ్వాలన్నా కూడా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది, చూసారు కదా. సో దానికోసం ముందుగా అయితే ఈ దొడ్డు గోధుమ రవ్వ అంటారు కదా, సో అదైతే తీసుకోవాలి. మనం ఒక ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసేసుకొని, గీ లేకుంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇలా ఈ గోధుమ రవ్వను నేను హాఫ్ టీ గ్లాస్ అయితే తీసుకున్నానండి. సో మీరు ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. గీలో రోస్ట్ చేయడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఆవు నెయ్యి ఉంటే ఇంకా చాలా బెటర్ అండి, మంచిగా ఉంటుంది అండ్ హెల్తీ కూడా. సో అది కొంచెం రోస్ట్ అయిన తర్వాత నేనైతే 1.5 to 2 glass water అయితే యాడ్ చేశాను. మీ పిల్లలు కనుక 1 ఇయర్ బిలో ఉంటే ఉప్పు యాడ్ చేసుకోండి, లేదు అంటే ఉప్పు అయితే అవసరం లేదండి. సో నేను ఇక్కడ పాప 1 ఇయర్ ఎబో కాబట్టి ఉప్పు యాడ్ చేశాను. అండ్ మీ పిల్లలు కొంచెం స్వీట్ ఇష్టపడతారు అనుకుంటే ఇక్కడ నేనైతే స్వీట్ పొటాటో వేస్తున్నాను కదా. సో వాళ్ళకు కంప్లీట్గా స్వీట్ ఇవ్వాలంటే మీరు కొంచెం జాగరీ లేదంటే డేట్స్ పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మాత్రం స్వీట్ పొటాటో వేసుకుంటున్నాను, అది మీ చాయిస్ అండి. అండ్ ఇంకా వేరే క్యారెట్, ఆలుగడ్డ కూడా ఉడికించి వాటిని ఇట్లా మెత్తగా స్మాష్ చేసి అవి కూడా వేసుకోవచ్చు. అది ఇక పిల్లలు తినే ఇష్టాన్ని బట్టి మీరైతే యాడ్ చేసుకోవాలి. సో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు నేను ఈ స్వీట్ పొటాటో పేస్ట్ని తీసి అందులో అయితే వేసాను. ఇంకొక 3 to 4 minutes సిమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కూడా అలాగే ఉంచుకోవాలి. సో ఇప్పుడు కలుపుతున్నాను కదా, అంటే పేస్ట్ అంతా అందులో కలిసిపోయేలా కలిపేసాను. సో ఇప్పుడు చూసారు కదా, ఇలా అయితే మనకు ఉడికింది. ఇలా అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా అయిన తర్వాత పిల్లలకైతే
సర్వ్ చేసుకోవాలండి. వాళ్ళు తినేసి హ్యాపీగా పడుకుంటారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.